మయూరిలో, నేడు పాయక బెత్లెహేమయూరిలో. కన్యా మరియమ్మ గర్భమందున, కన్యా మరియమ్మ గర్భమందున, నిమ్మాను ఏలనెడి నామమందున, నిమ్మాను ఏలనెడి నామమందున, శ్రీయేసుండు జన్మించెరేయిలో, శ్రీయేసుండు జన్మించెరేయిలో, నేడు పాయక బెత్లెహేమయూరిలో, నేడు పాయక బెత్లెహేమయూరిలో. సత్రమందున పశువుల శాలయందున, సత్రమందున పశువుల శాలయందున, దేవపుత్రుండు మనుజుండాయనందున, దేవపుత్రుండు మనుజుండాయనందున, శ్రీయేసుండు జన్మించెరేయిలో, శ్రీయేసుండు జన్మించెరేయిలో, నేడు పాయక బెత్లెహేమయూరిలో, నేడు పాయక బెత్లెహేమయూరిలో. పట్టి పొత్తి గుడ్డలతో చుట్టబాడి, పట్టి పొత్తి గుడ్డలతో చుట్టబాడి, పసుల తొట్టిలో పారుండబెట్టబాడి, పసుల తొట్టిలో పారుండబెట్టబాడి, శ్రీయేసుండు జన్మించెరేయిలో, శ్రీయేసుండు జన్మించెరేయిలో, నేడు పాయక బెత్లెహేమయూరిలో, నేడు పాయక బెత్లెహేమయూరిలో. గొల్లలెల్లారు మీ గులాబీ తెల్లగా, గొల్లలెల్లారు మీ గులాబీ తెల్లగా, తెలిపే గొప్ప వార్త దూత చల్లాగా, తెలిపే గొప్ప వార్త దూత చల్లాగా, శ్రీయేసుండు జన్మించెరేయిలో, శ్రీయేసుండు జన్మించెరేయిలో, నేడు పాయక బెత్లెహేమయూరిలో, నేడు పాయక బెత్లెహేమయూరిలో. మన కొరకొక్క శిశువు పుట్టేను, మన కొరకొక్క శిశువు పుట్టేను, ధరణు మన దోషముల పోగొట్టాను, ధరణు మన దోషముల పోగొట్టాను, శ్రీయేసుండు జన్మించెరేయిలో, శ్రీయేసుండు జన్మించెరేయిలో, నేడు పాయక బెత్లెహేమయూరిలో, నేడు పాయక బెత్లెహేమయూరిలో. పరలోకపు సైన్యంబు గూడేను, పరలోకపు సైన్యంబు గూడేను, మిటవర రక్షకుని గుర్చి పాడేను, మిటవర రక్షకుని గుర్చి పాడేను, శ్రీయేసుండు జన్మించెరేయిలో, శ్రీయేసుండు రేయిలో నేడు పాయక బెత్లహేమయూరిలో, నేడు పాయక బెత్లహేమయూరిలో అక్షయుండాగు యేసు పుట్టేను, అక్షయుండాగు యేసు పుట్టేను, మనకు రక్షణంబు సిద్ధపరచేను, మనకు రక్షణంబు సిద్ధపరచేను. శ్రీ యేసుండు జన్మించే రేయిలో, శ్రీ యేసుండు జన్మించే రేయిలో, నేడు పాయక బెత్లహేమయూరిలో, నేడు పాయక బెత్లహేమయూరిలో.
ది లోన్ స్టార్ తెలుగు బాప్టిస్ట్ చర్చ్, Subedarpet, Nellore wishes you Merry Christmas and Happy New Year.